శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవై తొమ్మిదవ రోజు ఓం అస్మద్గురుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం దేవీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు రాజసూయ యాగము చేయవలసినటువంటి యజ్ఞశాలకు చేరుకుంటూ ఉన్నాడు సాక్షాత్తుగా రూపుదాల్చినటువంటి దేవతలాగా ఉన్నాడు ధర్మరాజు ఇక ఆ రాజసూయ యాగానికి ఆ జగ్ముహో బ్రాహ్మణా తత్ర విషయభ్యతస్త వేరువేరు దేశాల నుండి అనేక మంది బ్రాహ్మణులు వచ్చారు సర్వ విద్యాసు నిష్ణాత అందరూ వేద వేదాంగాలలో ఆరితేరినటువంటి వారు అట్లాంటి బ్రాహ్మణులందరూ రావటాన్ని చూసి ధర్మరాజు సంతోషించి వారందరికీ వేరు వేరు ఇండ్లను నిర్మాణము చేయించాడు అవి అగ్ని అన్న పాన వస్త్రాదులతో నిండి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇండ్లు అన్ని ఋతువులకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించినటువంటి ఇండ్లు బ్రాహ్మణుల కోసం ధర్మరాజు కట్టించి ఇచ్చాడు ఇక అంతేకాకుండా ధర్మరాజు వారందరినీ సత్కరించాడు ఆ బ్రాహ్మణులందరూ ఆయా ఇండ్లలో నివసించటం మొదలుపెట్టారు ఇక ఆ ప్రదేశములో కథలు కాలక్షేపాలు జరుగుతూ ఉన్నాయి బ్రాహ్మణులందరూ ఇతర అతిథులందరూ భోజనాలు చేస్తూ భుంజతాంచేవ విప్రాణాం వదతాంచ మహాస్వన అనిశం శ్రూయతే తత్ర ముదితాం మహాత్మనాం అందరూ ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు మహాత్ములందరూ సంతోషిస్తూ అక్కడ ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటే వారి కోలాహలము అద్భుతముగా వినిపిస్తూ ఉంది ఇక ఆ ప్రదేశములో దీయతాం దీయతామేషాం భుజ్యతాం భుజ్యతామితి వీరికి ఇవ్వండి వీరికి భోజనాలు పెట్టండి అనే మాటలు తప్ప మరొక్క మాట వినిపించటం లేదు ఇవ్వండి పెట్టండి అనే మాటలే అంతటా నిత్యము మారుమ్రోగుతూ ఉన్నాయి ఇక ధర్మరాజు గవాంశత సహస్రాని శయనాంచ భారత ఒక లక్ష గోవులను లక్ష పాన్పులను లక్ష బంగారు నాణ్యాలను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు ఆ రకంగా స్వర్గములో ఇంద్రుడి యజ్ఞము చేసినట్టు ఈ భూమిపైన ధర్మరాజు చేసేటటువంటి రాజసూయ యాగం ప్రారంభమయ్యింది తర్వాత ధర్మరాజు ద్రోణుడిని ధృతరాష్ట్రుడిని భీష్ముడిని విద్రుడిని కృపుడిని దుర్యోధనుని ఆ దుర్యోధన సోదరులను ఇంకా కొంతమందిని ఆహ్వానించటం కోసం నకులుడిని స్వయముగా హస్తినాపురానికి పంపిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మనాచార్యవర్యుల శ్రీచరణ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవాన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ